వీడియోలో ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. ఆల్రెడీ ఇది 2 డేస్ అయింది ఆల్రెడీ ఓపెన్ అయ్యి రిలీజ్ అయ్యి. సో ఆర్ఆర్బికి సంబంధించింది. సో ఆర్ఆర్బికి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్. సో ఆర్ఆర్బికి సంబంధించి ఎన్ని పోస్టులు రిలీజ్ అయ్యాయి, ఏ పోస్టులు వస్తున్నాయి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు కానీ లేకపోతే లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే RRB technician grade 1 and grade 3 పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. సో అది CEN number 2/225 2025కి సంబంధించి ఈ నియామకం అయితే జరిగింది. సో ఈ నియామకం పోస్టులు ఎన్ని అంటే 6238 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. మొత్తం ఆర్ఆర్బి ఈ గ్రేడ్ 1 గ్రేడ్ 3కి ఎన్ని పోస్టులు ఇచ్చింది? 6238 పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది.
RRB టెక్నీషియన్ రిక్రూట్మెంట్ కోసం 2025 కాను ఆన్లైన్లో దరఖాస్తు చేసినటువంటి ప్రక్రియ జూన్ 28, 2025 నుంచి అయితే ప్రారంభమైంది. సో అభ్యర్థులు 28 జూలై 2025 వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే జూలై 2025 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి అప్లై చేస్తున్నారు అంటే రిలీజ్ అయింది జూన్ 28న. సో 1 మంత్ మనకైతే కరెక్ట్ టైం ఉందండి అప్లై చేసుకోవడానికి. సో ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. పోస్టుల యొక్క వివరాలు అయితే చూద్దామండి. రైల్వేకి సంబంధించి RRB టెక్నీషియన్ పోస్టుల కోసం ఖాళీల వివరాలు ఎలా ఉన్నాయి అంటే మొత్తం పోస్టులు 6238 పోస్టులు. ఇందాక చెప్పాను కదా 6238 పోస్టులు. అలాగే పోస్టు పేరు, పోస్టు సంఖ్య వచ్చేసరికి గ్రేడ్ 1 గ్రేడ్ 3 చెప్పాను కదా ఆల్రెడీ ఇంట్రడక్షన్లో. సో టెక్నీషియన్కి సంబంధించి గ్రేడ్ 1, అలాగే గ్రేడ్ 2, గ్రేడ్ 2 కాదు గ్రేడ్ 3కి సంబంధించి ఇట్లా ఇచ్చారు. సో గ్రేడ్ 1కి సంబంధించి 183 పోస్టులు, అలాగే గ్రేడ్ 3కి సంబంధించి 6055 పోస్టులు అయితే ఉన్నాయండి. సో మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఉపయోగించుకోవచ్చు.
సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి గ్రేడ్ 1 సిగ్నల్ కోసం physics, electronics, computer science, information technology అయితే తెలిసి ఉండాలి. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదా bachelor of science and degree ఉన్నటువంటి అభ్యర్థులు physics, electronics, computer science, IT
instrumentation యొక్క ఏదైనా సబ్ స్ట్రీమ్ కలయికతో ఉన్నటువంటి బీఎస్సీ లేదా బీఈ బీటెక్ పైన లేదా బేసిక్ స్ట్రీమ్లో 3 సంవత్సరాలు ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ డిప్లొమా అయినా కలిగి ఉండాలి. సో ఏదైనా మనకైతే ఇది దీనికి సంబంధించి ఎక్కువ మనకి physics, electronics, computer science, information technology ఇవన్నీ అయితే తెలిసి ఉండాలండి. సో కంపల్సరీగా పాలిటెక్నిక్ ఆర్ డిప్లొమా అయినా తెలిసి ఉండాలి. ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ డిప్లొమా అయినా క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి గ్రేడ్ 1 గ్రేడ్ 3కి సంబంధించిన పోస్టుల కోసం. ఇప్పుడైతే ఇది గ్రేడ్ 1 పోస్టులకు చెప్పింది, ఇప్పుడు గ్రేడ్ 3 పోస్టులకు చెప్తాను. గ్రేడ్ 3 పోస్టుల కోసం అయితే మాత్రం టెక్నీషియన్ గ్రేడ్ 3 కోసం అయితే ఎస్ఎన్టీ ట్రేడ్ కోసం ఫిజిక్స్ మరియు మ్యాథ్స్తోను, అలాగే 10+2 అంటే ఇంటర్మీడియట్ అర్హత లేదా ఎన్సీవీటీ, అలాగే ఐటీఐ సర్టిఫికేట్స్తో 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు అయితే నియామకానికి అర్హులు అని చెప్పి ఇచ్చారు. సో ఇవైతే మనకి గ్రేడ్ 3కి సంబంధించి మనకి 6055 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. గ్రేడ్ 1కి అయితే 183 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. సో గ్రేడ్ 3కి సంబంధించి 10th class తర్వాత ఇచ్చారు కాబట్టి వాళ్ళు 10th class వాళ్ళ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ జాబ్స్కి ఎలా ఎంపిక చేస్తారు అనే విధానం చూద్దామండి. సో దీనికి సంబంధించి అయితే మనకి 3 ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో సిబిటి రాత పరీక్ష అంటే రిటన్ టెస్ట్ అయితే ఒకటి ఉంటుంది. అలాగే పత్ర ధృవీకరణ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. నెక్స్ట్ వైద్య పరీక్ష అనేది ఉంటాయి. ఈ మూడు టెస్టుల ద్వారా అయితే ఎంపిక చేస్తారు ఈ జాబ్స్ కోసం. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్తే ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ ఏ విధంగా ఉంటుంది అంటే జూలై 1, 2025 నాటికి టెక్నీషియన్ గ్రేడ్ 1 పోస్టులకైతే 18 నుంచి 33 సంవత్సరాల మధ్య వయసు వాళ్ళే ఉండాలి. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి 18 నుంచి 33 సంవత్సరాలు, రెండింటికి కూడా 18 నుంచి 33 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వాళ్ళే ఉండాలి. అలాగే రైల్వే RRB టెక్నీషియన్ రిక్రూట్మెంట్ ప్రకటనల ప్రకారం వయోపరిమితి అయితే సడలింపు అయితే ఉండొచ్చు.
సో అప్లికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఫీజు ఎంతంటే జనరల్, ఓబీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ వారికైతే 500 రూపాయలు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అయితే వారికైతే 250 రూపాయలు. నెక్స్ట్ అన్ని కేటగిరీ మహిళలకి 250 రూపాయలు. జనరల్ 400 రూపాయలు. సిబిసి, ఈడబ్ల్యూఎస్, ఎస్టీ, పిహెచ్ 250 రూపాయలు. అన్ని కేటగిరీ మహిళలకి 250 రూపాయలు. అభ్యర్థులు తమ పరీక్ష యొక్క రుసుమును కార్డు కానీ, ఏదైనా డెబిట్ కార్డు కానీ, అలాగే క్రెడిట్ కార్డు కానీ, లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, యూపీఐ ద్వారా కానీ ఎలాగైనా సరే చెల్లించేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఇక్కడున్న ఫీజు డీటెయిల్స్తో.
ఆర్ఆర్బీకి సంబంధించి రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ ముఖ్యమైనటువంటి తేదీలు ఏంటి అనేది చూద్దాము. నోటిఫికేషన్ తేదీ వచ్చేసరికి జూన్ 28న అయితే స్టార్ట్ అయింది. అలాగే దరఖాస్తు ప్రారంభ తేదీ కూడా జూన్ 28 నుంచి అప్లై చేసుకుంటున్నారు. నెక్స్ట్ చివరి తేదీ ఎప్పుడు అంటే జూలై 28వ తేదీ, ఇది 2025 సంవత్సరంలోనే. సో నెక్స్ట్ ఫీజు చెల్లింపు చివరి తేదీ కూడా జూలై 28వ తేదీ. సో ఫారం సవరించబడడానికి ఎడిటింగ్కి మాత్రం 1వ తేదీ వరకు ఇచ్చారు. ఇంకా ఎగ్జామ్ డేటు ఆ డీటెయిల్స్ అయితే తెలియదండి. సో ఇంకా అవి అప్లై చేసి ఇంకా ఎగ్జామ్ డేట్ అవి కూడా డిక్లేర్ చేస్తారు. సో అడ్మిట్ కార్డ్ కూడా పరీక్షకి ముందు ఎప్పుడు అనేది కూడా తెలియజేస్తారు. అప్పుడు మరొక వీడియోలో అయితే దీని గురించి చెప్తాను. సో వీడియో ఏదైనా సరే నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నానండి. ఏమైనా ఉంటే కనుక, ఏమైనా డౌట్స్ ఉంటే వెబ్సైట్లో అయితే చూడొచ్చు. ఆర్ఆర్బీకి సంబంధించిన వెబ్సైట్లో అయితే చూడండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను.